హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్‌ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ బుధవారం రోజు వ్లాగ్. సో ఇంకా ఆ రోజు నుంచి అయితే నేను వ్లాగ్స్ పెట్టలేదు కదా! ఇంక ఇది ఆ రోజు తీసిన వ్లాగు. ఆ రోజు అయితే మార్నింగే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశాను. దాని తర్వాత అయితే పల్లీ చట్నీ చేసుకుందాం అనేసి ఇక్కడైతే పల్లీలు వేయించుకుంటున్నాను. ఈ మూకుడులో ఏంటంటే కొంచెం ఆయిల్ ఉండే, సో అందుకనేసి ఈ మూకుడులోనే మళ్ళీ అయితే ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. నేను లేవగానే మా పిల్లలైతే లేచేస్తారు. మెయిన్‌గా మా బాబు నా పక్కనే పడుకుంటాడు. ఈ చలికి ఏంటంటే పిల్లలు మనం పక్కన పడుకుంటే వెచ్చగా ఎంతసేపు అయినా పడుకుంటారు కదా! ఇంకా అదే మనం లేవగానే మనతో పాటే లేస్తారు కదా! ఇంకా నాతో పాటే లేచాడు. నేనైతే ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచాను. లేచి పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకుందాం అనుకునే లోపు మా బాబు లేచి నెమ్మదిగా వచ్చాడు. ఇంకా వచ్చి ఎత్తుకో ఎత్తుకో అనేసి ఒకటే గోల. కాసేపు ఎత్తుకొని ఇంకా దాని తర్వాత అయితే వంట పని స్టార్ట్ చేశాను. ఇంకా నేను బాబు ఎత్తుకోమంటే ఇవి ఫ్రై చేసిన తర్వాత ఎత్తుకొని బయటికెళ్ళి అయితే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇంక ఇంట్లోకి వచ్చేసరికి పల్లీలు చల్లారాయి. ఇప్పుడైతే వీటిని చట్నీ చేసుకుంటున్నాను.
చూసారు కదా!
ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసుకొని దాన్నైతే అలానే మిక్సీ జార్‌లో ఉంచి పక్కనైతే పెట్టేసాను. పిల్లలకి కూడా ఫ్రెష్ చేపిచ్చేసాను. వాళ్ళైతే పాలు తాగుతా అనేసి అంటే ఇక్కడైతే ఇంకా వాళ్ళకి పాలు పోస్తున్నాను. ఇప్పుడే పాలైతే కాగాయి.
పాలలో అయితే
కొంచెం బెల్లం పౌడర్ వేస్తాను. మా పిల్లలు ఏంటంటే బోర్న్‌విటా కావాలి, బోర్న్‌విటా కావాలి అనేసి అడుగుతూ ఉంటారన్నట్టు. ఈ బెల్లం కొంచెం వేసాననుకో పెద్దగా స్వీట్ ఏమి ఉండదు కానీ ఇంకా కలర్ వస్తదన్నట్టు. ఇంకా కలర్ చూసి వాళ్ళైతే బోర్న్‌విటా అనుకొని తాగేస్తారు. కొంచెం పసుపు కూడా వేసాను. పిల్లలిద్దరికీ కూడా ఫుల్లుగా కాఫ్ ఉంది. అస్సలు తగ్గట్లేదు. ఈ చలికాలం ఏమో గానీ పిల్లలకైతే జలుబు, దగ్గు అస్సలు తగ్గట్లేదు. కంటిన్యూయస్‌గా ఉంటూనే ఉంది. ఇంకా ఒకసారి తగ్గింది అనుకునే లోపు మళ్ళీ మా పాప స్కూల్లో అంటించుకొని వస్తుంది. ఇంకా మళ్ళీ మా బాబుకి అంటిస్తుంది.
అట్లా ఒకరి నుంచి
ఒకరికైతే తిరుగుతూనే ఉంది. ఈ మధ్యలో అయితే ఆ జలుబుకు, దగ్గుకు సంబంధించిన సిరప్స్ వాడాలంటే భయమేస్తుంది కదా! ప్రతీది కూడా అంటే డేంజర్ అనే చెప్తున్నారు కదా! నేనైతే మ్యాక్సిమం సిరప్‌లు వాడడం అయితే తగ్గించేసాను. ఇంట్లోనే ఇట్లా పాలల్లో పసుపు వేయడం గానీ, లేకపోతే గోరువెచ్చని నీళ్ళు తాగిపిచ్చడం గానీ అట్లా చేస్తున్నాను గానీ సిరప్‌లు అయితే వేయడం లేదు. ఇంకా ఫ్రిడ్జ్‌లోంచి అయితే దోసపిండి తీసుకొచ్చాను. పిల్లలైతే పాలు తాగారు. ఇంకా వాళ్ళ కోసం అయితే బ్రేక్‌ఫాస్ట్ కూడా వేయాలి. టీ పెట్టాను కదా! టీ అయితే మరుగుతుంది. ఇంకా మా మమ్మీ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చింది. టీ అయితే ఇంకా తనే పోసుకుంటా అనేసి స్టవ్ అయితే అటు ఇటు తిప్పుతూ ఉంది. మా మమ్మీ వాళ్ళు ఏంటంటే టీ ఎక్కువ మరిగించుకోరు. కొంచెం మరగగానే ఓ ఫుల్ మరిగింది అని పోసుకుంటారు. నేనేమో అట్లా కాదు. మా హస్బెండ్ కోసం చేశాననుకో టీ చాలాసేపు మరిగిస్తాను. తనకు అలా మరిగిచ్చి ఇస్తేనే ఇష్టం. ఇంకా మా మమ్మీ అయితే టీ పోసుకుంది.
సో, నేనైతే ఇక్కడ దోసలేస్తున్నాను. దోసలేసే కంటే ముందే నేను పిల్లల్ని ఫ్రెష్ చేపిచ్చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంకా వచ్చైతే దోసలేస్తున్నాను. ఈరోజు ఏంటంటే పొద్దు పొద్దున్నే వంట చేసే పని తప్పింది. ఇంకా పాపకైతే స్కూల్‌కి అంటే లంచ్ టైం వరకే లంచ్ బాక్స్ ఇచ్చొద్దామనేసి ఫస్ట్ అయితే పాపను రెడీ చేశాను. ఇప్పుడైతే బ్రేక్‌ఫాస్ట్ చేసిస్తాను. ఇంకా తను తింటే తింటది. లేదంటే స్నాక్స్ బాక్స్‌లో కూడా ఈ దోసనే వేసైతే పెడతాను. స్కూల్ ఏంటంటే 8:45, 8:50 వరకే తీసుకురమ్మంటున్నారు. నాకు కూడా అనిపిస్తుంది ఈ చలికాలంలో అప్పుడే అంటే ఫ్రెష్‌గా కుక్ చేసింది వేడి వేడిది తీసుకెళ్ళిస్తే బెటర్ కదా అనిపించింది. సో, ఇంకా పొద్దున్నే వంట పని, ఇటు పిల్లల్ని చూసుకొని ఇబ్బంది పడే కంటే పాపను పొద్దున ఓన్లీ బ్రేక్‌ఫాస్ట్ చేసి పంపించేసి, దాని తర్వాత లంచ్ ప్రిపేర్ చేసి లంచ్ టైమ్‌కయితే తీసుకెళ్దామని ఫిక్స్ అయిపోయాను. ఇంక అందుకనేసి పొద్దునైతే కొంచెం పీస్‌ఫుల్‌గానే ఉన్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా! దోసలైతే ఈ దోస ప్యాన్ చెప్పాను కదా! సరిగ్గా రావట్లేదు దోసలు. అంటే వస్తున్నాయి కానీ ఎందుకో నాకు అంత మంచిగా కాలినట్టయితే అనిపించట్లేదు. కానీ ఇంక ఇదే కంటిన్యూ చేస్తున్నాను. సో, దోసలైతే పిల్లలిద్దరికీ చెరొకటేసాను. పాపకి బాక్స్‌లో కూడా ఒకటి దోస అయితే వేసాను. ఇంకా వేసి పాపను స్కూల్‌లో డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడైతే రైస్ కడుక్కుంటున్నాను. రైస్ ఒక్కటి నేను అంటే స్టవ్ మీద చేస్తాను. కర్రీ అయితే పొయ్యి మీద చేద్దాం అనుకుంటున్నాను బయట. ఇంకా దానికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అవన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. చిక్కుడుగాయ అయితే ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు ఎడిటింగ్ పని లేదు. అందుకనేసి కొంచెం పీస్‌ఫుల్‌గా వంట చేసుకుంటున్నాను. నార్మల్‌గా అయితే పాపను స్కూల్‌లో డ్రాప్ చేసొచ్చాక బాబుని పడుకోబెట్టి వీడియో ఎడిటింగ్ పనైతే చేసుకుంటాను. కానీ ఈరోజు ఎడిటింగ్ పని లేదు కాబట్టి ఇంకా ఫ్రీగానే ఉన్నాను. ఈ మధ్యలో అయితే నేను లాంగ్ వీడియోస్ డైలీ పోస్ట్ చేయట్లేదు. అంతకుముందయితే డైలీ లాంగ్ వీడియోలు పోస్ట్ చేసేదాన్ని. ఎందుకో రీచ్ బాగా తగ్గింది. అసలు యూట్యూబే పడిపోయిందేమో అనిపిస్తుంది నాకైతే. అందరికీ అలానే ఉన్నాయి వ్యూస్ అయితే. ఇంకా వ్యూస్ అంత పడిపోయాయి కదా! నేను డైలీ వ్లాగ్ పెట్టి ఏం లాభం? నేనేమో అంత కష్టపడి రోజు వీడియో షూటింగ్ చేసి, ఎడిటింగ్ చేసి, మళ్ళీ బాబుని పడుకోబెట్టి, వాయిస్ ఓవర్ ఇచ్చి, ఇది పెట్టడం నాకు కూడా కష్టంగానే ఉంది. ఇంకా నేను అంత టైం చేసుకొని పెట్టినందుకు ఏమైనా వ్యూస్ వస్తే నాకు కొంచెం మంచిగా అనిపించేది. వ్యూస్ కూడా రావట్లేదు కదా అనేసి నేను కూడా డైలీ అయితే వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదు. ఇంక ఇక్కడైతే నేను కొంచెం చట్నీ మిగిలితే దాన్నైతే తీసి పక్కన పెట్టేసాను. అంటే బ్రేక్‌ఫాస్ట్ చేసాము మేము ఆల్రెడీ. చేసిన తర్వాత కొంచెం చట్నీ మిగిలింది. దాన్నైతే ఇంకా చిన్న గిన్నెలో పోసి ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేసాను. కావాల్సినవన్నీ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇంకా బయటకైతే వచ్చాను. ఆల్రెడీ పొయ్యి మీద ఏంటంటే నీళ్ళు పెట్టున్నాయి. నేను వంటకు కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకొనైతే పొయ్యి మంట పెట్టుకుంటున్నాను. ఇది ఇలా అంటే పొయ్యి మీద వంట చేయడం అయితే నాకు కొంచెం ఇంట్రెస్టింగ్‌గానే అనిపిస్తుంది. అన్నీ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకొని మంచిగా కూర్చొని ప్రశాంతంగా వంట చేస్తున్నాను కదా! ఆ ఫీలింగ్ అయితే నాకు చాలా అంటే చాలా అనిపిస్తుంది. అదొక మైండ్‌కి రిలాక్సేషన్ లాగా కూడా ఉంది.
మనకు నచ్చిన పని ఏదైనా చేసినప్పుడు మనకైతే కొంచెం స్ట్రెస్ అనేది ఉండదు కదా! నాకైతే ఇలా చేయడం నాకిష్టం. సో, నాకిది హ్యాపీనెస్‌నిస్తుంది. దీనికోసం నేను ఎంత కష్టమైనా పడుతున్నాను. అంటే ఒక్కొక్కసారి పొయ్యి మండకపోయినా పొయ్యి ఊదడం, కట్టెల కోసం ఇంకా బయటికెళ్ళి కట్టెలు తీసుకురావడం, ఇంకా వీడియో తీయడం, మీకు పెట్టడం, ఇదంతా కూడా నాకు ఏంటంటే నాకు మనసుకు నచ్చిన పని. సో, అందుకనేసి హ్యాపీగా చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు కర్రీ చేసి ఇంకా మళ్ళీ అంటే పాపకు లంచ్ బాక్స్ ఇచ్చి రావాలి కదా! సో, అందుకనేసి ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్‌గానే చేసేస్తున్నాను. స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసాను. ఇంక నేను వంట చేస్తూ ఉంటే మా బాబు చూడండి నా దగ్గరకొచ్చి ఇంకా ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉన్నాడు. "నువ్వెళ్ళి ఆడుకోపో నాని" అనేసి అంటే ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతున్నాడు. పొగొస్తది కదా! మళ్ళీ పిల్లలకు కళ్ళు మండుతాయి అనేసైతే అక్కడ నుంచి పంపించేసాను. ఈ మట్టి కుండ ఏంటంటే కొంచెం వేడవడానికి టైం పడతది. వన్స్ వేడయిందనుకో ఇంకా తొందర తొందరగా అయిపోతూ ఉంటది ప్రాసెస్. కానీ ఫస్ట్ వేడవ్వడానికే టైం పడతది. ఇంక ఇక్కడ నేను ఆయిల్ ఏసాను గానీ అది వేడవ్వట్లేదు ఇంకా. ఏంటంటే మనం ఉత్త కుండనే చాలా సేపు అంటే వేడి కావాలి అనేసైతే పెట్టకూడదు. క్రాక్స్ వచ్చే అవకాశాలుంటాయి. సో, అందుకనేసి మనమైతే కొంచెం ఆయిలేసుకొని ఇంకా దాన్నైతే వేడి చేసుకోవాలి. అది పూర్తిగా వేడైన తర్వాతే ఆయిల్ మరుగుతుంటది కదా! అప్పుడు ఇంకా దానికి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇంక ఇక్కడ చూస్తూ ఉన్నాను. అసలు కెమెరాలో రికార్డ్ అవుతుందా లేదా అని చూసుకుంటున్నాను. ఏదో మాట్లాడాను గానీ ఇంకా అదంతా డిస్టర్బెన్స్‌గా ఉందనేసి పెట్టట్లేదు. ఇంక ఇక్కడైతే నేను చూడండి ఆయిల్ అయితే మంచిగా వేడైంది. వేడైన తర్వాత అయితే దాంట్లోకి జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ అయితే వేసుకుంటున్నాను. మంట ఏంటంటే కొంచెం తక్కువనే పెట్టాను. బాగా పెట్టాననుకో ఇంక మళ్ళీ మాడిపోయినట్టు అవుతది. అందుకనేసి కొంచెం తక్కువే పెట్టాను. తక్కువే పెట్టయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా! ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్ కూడా 2 వేసేసుకున్నాను. వేసుకొనైతే ఇంకా సాల్ట్ వేసాను. కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి అనేసైతే. పొయ్యి అయితే మంచిగానే మండుతుంది. పొగొచ్చిందనుకో మనం ఇంక పొయ్యి దగ్గర ఎక్కువసేపు కూర్చోవాలనిపించదు. హెడేక్ లాగొస్తది. కానీ పొగ అయితే ఏం రావట్లేదు. ఈ కట్టెలైతే బానే మండుతున్నాయి. ఇంకా ఈ ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని అది ఫ్రై అయిన తర్వాత అయితే పసుపు వేసుకున్నాను. మీకు చూస్తే అర్థమైపోయి ఉంటది. ఆయిల్ అయితే చూడండి చాలా వేడిగా అయింది. ఆనియన్, పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే నేను దీంట్లోకి చిక్కుడుకాయ వేసుకుంటున్నాను. ఈ చిక్కుడుకాయ ఏంటంటే గింజలు ఎక్కువున్నాయి. దానికి ఆ తొక్కు ఉంటది కదా! అదైతే తక్కువుంది. సో, చిక్కుడుకాయలు మొత్తం కూడా నీట్‌గా కడుక్కొని దాంట్లోకైతే వేసుకున్నాను. వేసుకొని ఇంకా ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి. ఆ ఆయిల్ ఏంటంటే కొంచెం ఎక్కువగానే అయింది ఈరోజు కర్రీలో. నేను డైరెక్ట్ ప్యాకెట్‌తో వేసాను. దానివల్ల నాకు అందాజ తెలియలేదు. కొంచెం ఎక్కువగానే అయ్యింది. కానీ కర్రీ టేస్ట్ అయితే సూపర్‌గా వచ్చింది. ఇంకా చిక్కుడుకాయ మొత్తం ఫ్రై అయ్యే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం టైం ఎక్కువగానే పడతది. మొత్తం గింజలున్నాయి కదా! ఆ గింజలన్నీ కూడా నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి. సో, నేను మధ్య మధ్యలో కలుపుతున్నాను చూడండి. కలపకపోతే ఏంటంటే ఇంకా అడుగంటుతది. అందుకనేసి కలుపుతున్నాను. నూనె ఎక్కువయ్యేసరికి ఇంకా అంటే ఆ చిక్కుడు గింజలు బాగా ఫ్రై అయిపోయాయి. అవి ఎంత టేస్టీగా అనిపించాయో, కానీ అంత ఆయిల్ పోసుకొని తినడం కూడా మంచిది కాదు కదా! మా డ్యాడీకైతే చాలా నచ్చింది కర్రీ అయితే. మా డ్యాడీతో ఒక రివ్యూ చేపిచ్చాను. అదైతే షార్ట్ వీడియోలో పెట్టాను నేను. ఎవరైనా చూడకపోతే మాత్రం వెళ్ళి చూడండి. నేనైతే ఇక్కడ మధ్య మధ్యలో కట్టెలెగేస్తూ, ఇంకా పొయ్యి ఊదుకుంటూ అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ఇలా చేసేటప్పుడు మంచిగానే అనిపిస్తది కానీ, ఆ పొగ అవి గూడా మనమైతే బేర్ చేయాలి. కొంతమందికేంటంటే పొగ అస్సలు పడదు. ఇంకా వాళ్ళ కళ్ళైతే రెడ్‌గా అయిపోతాయి. నాకు అట్లా ఏం లేదు గానీ, కొంచెం పొగొచ్చిందనుకో కళ్ళు మండినట్టు అవుతున్నాయి. అందుకనేసి ఇంకా దాన్నైతే ఊదుతూ ఉన్నాను. మధ్య మధ్యలో ఇంకా కెమెరాను అటు ఇటు అంటే మీకు యాంగిల్స్‌లో చూపిద్దామనేసి లేవడం, కూర్చోవడం, లేవడం, కూర్చోవడం ఇలానే చేస్తూ ఉన్నాను. ఇదొక చెప్పాను కదా! వ్యాయామంలానే అనిపిస్తుందనేసి. ఇంక ఇక్కడైతే మొత్తం అన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే దీంట్లోకి నేను కట్ చేసుకున్న టమాటాలైతే యాడ్ చేసుకున్నాను. ఇంకా దాన్ని కలపకుండా అట్లనే పెట్టాను. పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడైతే కలుపుతున్నాను. ఇప్పుడు టమాటాలైతే మంచిగా మగ్గిపోయాయి. ఇవంతా మంచిగా కలుపుకొని లాస్ట్‌లో అయితే కావాల్సినంత కారం, ఉప్పు, ధనియాల పొడి అవన్నీ యాడ్ చేసుకుంటే సరిపోతది. సాల్ట్ అయితే ఫస్ట్ కొంచెం యాడ్ చేశాను కదా! అందుకనేసి ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకుంటున్నాను. మంట అయితే నేను అంటే తక్కువగానే పెట్టాను. కానీ కర్రీ అయితే మంచిగానే ఉడుకుతుంది. మనం కొంచెం మంట ఎక్కువ పెట్టినా గానీ ఇంకా కర్రీ మొత్తం మెత్తగా ఉడికిపోతది. సో, అందుకనేసి మంట కొంచెం తక్కువగానే పెట్టాను. ఆ బొగ్గుల నుంచి వచ్చే సెగ ఉంటది కదా! దాంతోనే కర్రీ మొత్తం అయితే ఉడుకుతుంది. కూర కూడా చాలా ఫాస్ట్‌గా అయ్యింది. అంటే మనం స్టవ్ మీద చేసేదానికంటే గూడా ఈ పొయ్యి మీద చాలా అంటే చాలా తొందరగా ఉడికింది. ఈ వేడి ఎక్కువగా వస్తది కదా! దానివల్ల అయితే ఇంకా ఎక్కువ టైం అయితే పట్టలేదు. మొత్తం కర్రీ అయిపోయాక లాస్ట్‌లో అయితే ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసి స్టవ్ అంటే పొయ్యి మీద నుంచి అయితే దించేసాను. దించిన తర్వాత కూడా ఈ కర్రీ అయితే ఉడుకుతూనే ఉంది. నేను చాలా సార్లు చెప్పాను. ఈ కుండలో వండినప్పుడు ఏంటంటే మనం దించి పక్కన పెట్టినా గూడా కాసేపయితే ఉడుకుతూనే ఉంటది. నాకది చూసినప్పుడు భలే అనిపిస్తదసలు. చూడండి ఇక్కడైతే నార్మల్‌గా మన గిన్నెలో అయితే అట్లా కాదు కదా! ఇంకా నేను వంట కంప్లీట్ చేసుకొని పాపకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. కర్రీ బయట చేసొచ్చాను కదా! ఇంకా ఇంట్లో ఈలోపు రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు పాపకైతే అన్నం కలిపేస్తున్నాను. నేను ఎప్పుడైనా కలిపే పెడతాను. పిల్లలకైతే సరిగా కలుపుకోరాదు కదా! మనం కలిపి పెట్టామనుకో ఇంకా వాళ్ళు స్పూన్‌తో తింటారు. ఆయమ్మ వాళ్ళు కలిపిస్తారు గానీ ఇంకా ఎందుకో నాకది నచ్చదు. అందుకనేసి ఎప్పుడైనా నేనే కలిపి పెడతాను. కానీ కలిపి పెట్టినప్పుడు ఏంటంటే మనం పొద్దున పెడతాం గదా! మధ్యాహ్నం వరకైతే కొంచెం చప్పగా అయినట్టు అయితదేమో. కానీ ఇప్పుడు అంటే టైంకి మనం కలిపి పంపించామనుకో చాలా ఫ్రెష్‌గా ఉంటది. వాళ్ళకి తిన్నా గానీ నచ్చుతది. ఇలానే పంపించాలనుకుంటాను గానీ ఒక్కొక్కసారి వీలు కాదు. ఇంక నేను పాపకి బాక్స్ ఇచ్చేసి దాని తర్వాత బయట కొంచెం పనుంటే బయటికెళ్ళాను. ఇంక నేను ఎక్కడికెళ్ళినా గానీ మా బాబు అయితే నాతో పాటు రావాల్సిందే. సో, నాకు కూడా కొంచెం ధైర్యంగా అనిపిస్తది మా బాబుని తీసుకొనెళ్తే. చిన్న పిల్లోడే కానీ ఎందుకో ధైర్యంగా అనిపిస్తది. సో, బాబుని తీసుకొని వెళ్ళి ఇంకా కావాల్సినవన్నీ కొనుక్కుంటున్నాను. ఇక్కడ కందగడ్డలు కనిపించాయి.
బయట పొయ్యి పెట్టాను కదా, పొయ్యి మీద కందగడ్డలు కాల్చుకొని తింటే బాగుంటుంది అనేసి కందగడ్డలు అయితే తీసుకున్నాను. కీరదోస కూడా తీసుకున్నాను. కీరదోస మాకు చాలా ఇష్టం, పిల్లలు ఇష్టంగా తింటున్నారు. సో అందుకనేసి ఇంకా కీరదోస అయితే తీసుకున్నాను. 40 రూపీస్ కేజీ అంట.
బాంది బాంది
కాస్ట్ కూడా నాకు రీజనబుల్గానే అనిపించింది.
ఏం బాగుంది
ఇంటికి రాగానే ఇంకా పొయ్యిలో నిప్పులుంటే కందగడ్డలు అయితే కాల్చాను.
చూడండి, కందగడ్డల్ని నిప్పుల మీద కాల్చిన.
మా బాబుకైతే ఇంతవరకు అంటే
సో కందగడ్డలు తీసుకొని వచ్చిన కదా ఇందాక, యాక్చువల్లీ మీకు చూపిద్దాం
బి బి బి
వాటి టేస్ట్ తెలియదు.
అనుకున్నాను కానీ
బి
నాకు కూడా కందగడ్డ ఏంటంటే ఉడకబెడితే అస్సలు నచ్చదు.
సో లాంగ్ వీడియోకి అయితే షూట్ చేయలేదు, షార్ట్ వీడియోలో పెడతాను.
పొయ్యి ఏమో మనకి ఎప్పటికీ అవైలబుల్లో ఉండదు కదా, నేను అందుకనేసి కాల్చుకొని తినక కూడా కొన్ని సంవత్సరాలు అవుతుంది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన పిల్లలకు అసలు అంటే ఇప్పటి పిల్లలకి ఇట్లాంటి టేస్టులు తెలుసా చెప్పండి, మనం చూపిస్తే వాళ్ళకి తెలుస్తుంది.
సో ఇప్పుడు తినాలనిపించింది, తీసుకొచ్చి కాల్చాను.
నేనైతే ఇంకా మా పిల్లలకి ఇట్లా అలవాటు చేద్దామని తీసుకొచ్చి మరీ కాల్చాను.
కాల్చి కొంచెం టేస్ట్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో వీడియో కొంచెం <laughs> పొయ్యి దగ్గరనే కూర్చొని తీసుకుంటున్నాను నేనే, అందుకనేసి కొంచెం అటు ఇటుగా రావచ్చు, అడ్జస్ట్ అవ్వండి. కానీ టేస్ట్ అయితే అసలు బాగుంది, చాలా స్వీట్గా ఉంది. నార్మల్గా ఉడకబెట్టుకుంటే ఇంత మంచిగా ఉండదు, నిప్పుల మీద కాల్చుకుంటే బాగుంటుంది. మీకు పాసిబుల్గా ఉంటే కాల్చుకొని తిని ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఉంటా.
ఇంకా అంట చూడండి, మంచిగా లోపల ఉడుకుతుంది, పైన ఏమో స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. తిన్న వాళ్ళకే తెలుస్తుంది దాని టేస్ట్. చిన్నప్పుడైతే మంచిగా కాల్చుకొని తినేది. దీన్ని కడగొద్దంట, కడగకుండా తినాలంట.
తినేది.
కానీ మా డాడీ కడగకుండా తింటేనే మంచిగా ఉన్నది అన్నాడు. కానీ నాకే అంత ఏంటంటే బూడిద బూడుతుందని కొంచెం కడిగిన నేను, అయినా కానీ బాగానే ఉంది.
బాగుంది.
అయినా కూడా బాగానే ఉంది కదా, అవునా కాదా?
అను.
ఇలాంటి స్నాక్స్ పెట్టండి పిల్లలకు, మంచిది కదా. ఏంటి చెప్పుకన్నయ్య ఇది? What is this? Sweet కందగడ్డ, sweet potato. Yes, నచ్చిందా నీకు దీని టేస్ట్? నచ్చిందా?
తింటా.
అదృష్టం ఉండాలి ఇట్లా తినాలంటే కూడా.
నేను ఇలా తింటా.
బాగా బాగుంది కదా.
ఉంటా.
అమ్మమ్మకి ఇచ్చిరాప ఇది, ఇది అమ్మమ్మకి ఇచ్చిరాప, ఇచ్చిరాప అమ్మమ్మకి పో. సరే మరి బాయ్, ఉంటాను. ఎట్లుందిరా?
బాంది.
ఎంత బాగుంది?
లూలు బాంది.
ఫుల్ బాగుందా? కొంచెం కదా.
మా బాబు నేనైతే ఇక్కడ కూర్చొని మంచిగా స్వీట్ పొటాటోనైతే ఎంజాయ్ చేస్తున్నాము. మా బాబుకు చాలా నచ్చింది కానీ, మా పాపకైతే పెద్దగా నచ్చలేదు. ఇప్పటి పిల్లలకు అంటే మనము అప్పట్లో తినేవి కొన్ని కొన్ని నచ్చుతాయి. కొన్ని కొన్ని నచ్చవు కదా! మా బాబు అయితే చాలా వరకు తినడానికి ఇష్టపడతాడు. కానీ మా పాప ఏంటంటే అసలు తనకు ఫస్టు దాన్ని టేస్ట్ చేయడం కూడా ఇష్టం ఉండదన్నట్టు. ఇంకా మేమిద్దరం కూడా ఇక్కడ ఒక 2, 3 కందగడ్డలైతే తినేసాము. మధ్యాహ్నం అయితే లంచ్ కూడా నేనైతే అంటే లేట్‌గా తిన్నాను ఆ రోజైతే. ఇంకా అవి తినేసరికి కడుపు నిండింది. నాకిక్కడ కూర్చొని మా బాబుతో ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ తింటుంటే నాకు నా చిన్నప్పటి డేస్ గుర్తొచ్చాయి. చిన్నప్పుడు మనం గూడా అంతే కదా! పొయ్యి దగ్గర కూర్చొని మన అమ్మ వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటూ, ఇంకా పొయ్యిలో కందగడ్డలు గానీ, పల్లికాయలు గానీ అవి కాల్చుకొని తింటూ ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ రోజులన్నీ కూడా గుర్తొచ్చాయి. ఇంకిక్కడ ఇది ఈవినింగు. ఈవినింగ్ టైంలో అయితే పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేద్దాము అనేసైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. పాలకూర పకోడీ అయితే చేస్తున్నాను. కానీ ఒక ఆనియన్ కూడా వేస్తే బావుంటది అనేసి కట్ చేసుకున్నాను. మా పాప అయితే ఈవినింగ్ అంటే స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి ఖచ్చితంగా అడుగుతది. ఏదో ఒకటైతే చేసి పెట్టాలి. రోజు ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఈరోజైతే ఇంకా ఇంట్లో పాలకూర ఉంది. మొన్న అంగడికెళ్ళినప్పుడైతే 20 రూపీస్‌కే ఫుల్ పాలకూర ఇచ్చారు. ఇంకా ఆ పాలకూర అంతా కూడా అలానే ఒక డబ్బాలో పెట్టి పెట్టాను. దాన్నైతే ఈరోజు పకోడీలోకి యూజ్ చేస్తున్నాను. ఇంకా బయటనే చేస్తున్నాను పకోడీ కూడా. ఇంకా అవన్నీ కలుపుకొని పిండి అదంతా కలుపుకొని కూడా బయటకొచ్చాను. పాపనైతే స్కూల్లో నుంచి తీసుకొచ్చి ఇంకా తనకు ఫ్రెష్ చేపిచ్చి ఈ పకోడీలేయడం అయితే స్టార్ట్ చేశాను. బయట పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారు. నేను ఒకవైపు చేస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి వచ్చి తీసుకొనెళ్ళి తింటున్నారు. వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చింది పాలకూర పకోడీ అయితే. ఈ పొయ్యి మీద చేసేసరికి ఏంటంటే తొందరగా కాలుతుంది పకోడీ. నార్మల్‌గా అయితే మనం స్టవ్ మీద చేసామనుకో ఆ పాలకూర కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడతది. లేట్ అవుతది. ఇక్కడైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గానే అయ్యిందని చెప్పుకోవచ్చు. పొయ్యి అయితే ఫుల్‌గా మంట పెట్టాను. మంట పెట్టి అయితే చేస్తున్నాను. ఇక్కడ చేస్తుంటే ఏంటంటే బ్యాంగిల్స్ ఉంటాయి కదా! అవైతే తొందరగా హీట్ అయిపోతున్నాయి. అందుకే ఒకే బ్యాంగిల్ ఏసుకున్నాను నేనైతే. ఇంకా మా హస్బెండ్ కూడా వస్తున్నారు ఈరోజైతే. కొంచెం ఎక్కువ క్వాంటిటీయే చేస్తున్నాను. తను వచ్చేసరికి కూడా కొంచెం చేసి పక్కన పెడదాం అన్నట్టుగా అయితే. సో, మొన్ననే వెళ్ళాడు కదా! మీ హస్బెండ్ మళ్ళీ వస్తున్నాడా అనుకోకండి. నేను ఈ మధ్యలో చెప్పాను కదా! డైలీ వ్లాగ్స్ పెట్టట్లేదు అనేసి. మీకు 2, 3 రోజులకు ఒకసారి అట్లా పెట్టేసరికి మీకు మొన్ననే వచ్చి వెళ్ళినట్టు అనిపిస్తది కానీ, మా హస్బెండ్ వెళ్ళైతే 15 డేస్ అట్లా అయిపోతుంది. సో, 15 డేస్ తర్వాత అయితే వస్తున్నారు. లాస్ట్‌లో అయితే నేను కొంచెం పచ్చిమిర్చి కూడా అంటే ఫ్రై చేసి పక్కన పెట్టాను. కొంచెం పిండుండే. ఇంకా నేను వాకింగ్ చేసుకోవడానికి వెళ్తా మమ్మీ నువ్వు చెయ్యి అంటే, మా మమ్మీ అయితే సరే నేను చేస్తానులే అనేసి ఇంక ఇక్కడ చేస్తుంది. చూసారు కదా! లాస్ట్‌కు కొంచెం పిండే. ఇంకా నేను వాకింగ్‌కెళ్ళొచ్చి ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిన తర్వాత అయితే ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు. 8:30 8:45 వరకు అయితే. ఈరోజు చాలా ఫాస్ట్‌గా వచ్చారు. ఇంకా రాగానే తననైతే తీసుకొనొచ్చాను. ప్రతిసారి ఏంటంటే పిల్లలు పడుకుంటారు. ఈరోజు బాబు పడుకోలేదు. వాళ్ళ నాన్నని చూడగానే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ప్రతిసారి ఏంటంటే ఇంకా నైట్ పడుకుంటారని చెప్పాను కదా! పొద్దున్న లేచేసరికి పెద్దగా ఎక్కువ రియాక్ట్ అవ్వరన్నట్టు. ఈరోజైతే డైరెక్టు చూడగానే ఫుల్లు హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కొద్దిసేపటి వరకు కూడా మా హస్బెండ్ అయితే అస్సలు వదలను కూడా వదలలేదు. గట్టిగా హగ్ చేసుకొని ఇంకా కిస్ చేస్తున్నాడు. నవ్వుతూనే ఉన్నాడు. మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంటే మా బాబు మా హస్బెండ్‌ని అంతలా మిస్ అవుతున్నాడన్నట్టు. కానీ బయటకైతే ఎక్స్‌ప్రెస్ చేయట్లేదు. ఇంకా దానికి మా హస్బెండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంత మిస్ అవుతున్నాడు నన్ను. కానీ నీతో అయితే బానే ఉంటున్నాడు. నన్ను చూడగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు చూడు అనేసి. ఇంకా ఒక గంట సేపటి వరకు ఒకరినొకరు వదిలిపెట్టయితే ఉండలేదు. ఇంక నేనైతే బ్యాగ్ అది తీసుకొని ఇంట్లోకైతే వచ్చేస్తున్నాను. వచ్చి మా హస్బెండ్ కోసం అయితే ఆల్రెడీ నీళ్ళు కాగబెట్టి పెట్టాను. అవి ఇంట్లోకి తీసుకొచ్చాను. ఇంకా తనైతే ఫ్రెష్ అయిపోయారు. ఫ్రెష్ అయ్యి ఇంకా డిన్నర్ కూడా చేశారు. చేసిన తర్వాత అయితే నేను కిచెన్‌లోకొచ్చేసి రేపటి కోసం అనేసి ప్రిపరేషన్స్ చేస్తున్నాను. రేపైతే ఇంకా గారెలు అలాగే వడలు చేద్దాం అనుకుంటున్నాను. అవి కూడా పొయ్యి మీదనే. అవి కూడా మీకైతే చూపిస్తాను రేపటి వ్లాగ్‌లో అయితే. ఇక్కడ ఇవైతే నానబెట్టుకుంటున్నాను. బొబ్బర్లుంటాయి కదా! మా ఇంట్లో ఏంటంటే బొబ్బరి పప్పు లేదు. బొబ్బర్లే ఉన్నాయి. నేనెప్పుడైనా ఈ బొబ్బర్లతోనే చేస్తున్నాను. అందుకనేసి బొబ్బర్లే నానబెడుతున్నాను. మా డ్యాడీ ఏంటంటే పెసరపప్పు గానీ, బొబ్బరి పప్పు గానీ, అంటే శనగపప్పు ఇలాంటివి ఎక్కువ తినరన్నట్టు. సో, మేము తింటూ ఉంటే చూస్తారు కదా! మళ్ళీ ఎట్లా అనేసి తన కోసం అనేసి మినపప్పు అయితే నానబెట్టాను. పిల్లలు కూడా ఒకవేళ ఈ బొబ్బరి వాటితో తినకపోతే మినప గారెలైనా తింటారు కదా అన్నట్టుగా అయితే కిచెన్‌లో అయితే పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. అవి నానబెట్టేసి ఇంకా మూతలు పెట్టి హాల్లోకైతే వచ్చేస్తున్నాను. నేను వచ్చేసరికి కూడా మా బాబు చూడండి వాళ్ళ నాన్న దగ్గర ఎలా పడుకొనున్నాడో. అస్సలు పడుకోవట్లేదు. అంటే తనకు నిద్ర రావట్లేదు. వాళ్ళ నాన్నతోనే టైమ్ స్పెండ్ చేయాలనిపిస్తున్నట్టుంది. తనతోనే ఉన్నాడు. ఇంక ఇక్కడైతే బాయ్ చెప్పండి, వ్లాగ్ ఎండ్ చేస్తున్నా అంటే వీళ్ళైతే బాయ్ చెప్తున్నారు. సో, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు.